అందరికీ గుడ్ మార్నింగ్. SSC GDకి సంబంధించి 5Km కావచ్చు లేదా 1.6Km కావచ్చు, మీరు బెస్ట్ రన్నరు ఫస్ట్ రావాలి, మంచి టైమింగ్లో 18 నిమిషాలు 17 నిమిషాలు ఇలా 5Km complete చేయాలి అంటే నేను ఏదైతే ఫాలో అయినానో నేను అదే చెప్తాను. నేను ఫ్రాంక్గా చెప్తాను, నేనైతే ఒక్క చిన్న అబద్ధం కూడా నేను చెప్పను. సో నేను ఏది ఫాలో అయినానో మీకు అదే నా మనసులో, నేను అప్పుడు నాకు ఆ క్షణంలో నాకు ఏది ఫాలో అయినానో నేను అదే చెప్తాను మీకు. నాకు లాంగ్ రన్ అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పటి నుంచి కాదు, నాకు చిన్నప్పటి నుంచి, అంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా కాదు, మేబీ ఒక ఇంటర్మీడియట్ అనుకోండి, ఇంటర్మీడియట్ నుంచి నేను రన్నింగ్ అంటే నాకు ఇష్టం అనుకుంటా. సో నేను నా ఇష్టమే నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది. నాకు యాక్చువల్లీ చెప్పాలంటే నేను రన్నింగ్ వల్లనే ఇక్కడికి వచ్చిన. రన్నింగ్ అనేది నాకు రాకుండా ఉంటే నేను అసలు ఈ డిఫెన్స్ మీద ఆలోచన కూడా పెట్టుకునేవాడిని కాదు, ఇంకోటి ఏదో చూసుకునేవాడిని. సో ఇప్పుడు మీరు ఫస్ట్ ఎలా రావాలి, మీరు ఫస్ట్ రన్నింగ్ కొట్టాలి లేదా బెస్ట్ రన్నింగ్ అవ్వాలి, అక్కడ మీరే ఫస్ట్ ఉండాలి అని అంటే, సో నేను చెప్పిన టిప్స్ మీరు పాటించండి. 100% 100కు 100 నేను రాసిస్తాను, ఖచ్చితంగా మీరు 100% మీరే వస్తారు ఫస్ట్, కావాలంటే చూసుకోండి. సో మొదటగా మీరు చేయాల్సిన పని, అక్కడ మొత్తం ఒక్కొక్క బ్యాచ్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. పొద్దున్నే ఒకరికి 6 గంటలకు వదులుతాడు, ఒకరికి 7 గంటలకు వదులుతారు, ఒకటి 9 గంటలకు వదులుతారు, 11 గంటలకు వదులుతారు. డే టైంలో వాళ్ళు ఎప్పుడైనా వదులుకొని, సో మీరు ఏ టైంలో అయినా సరే రెడీగా ఉండాలి. మీరు ఇప్పుడు ప్రాక్టీస్ చేసేది కూడా ఎర్లీ మార్నింగ్ ప్రాక్టీస్, ఒకరోజు ఎర్లీ మార్నింగ్ ప్రాక్టీస్ చేయండి, ఇంకో రోజు 8 గంటలకు ప్రాక్టీస్ చేయండి, ఇంకో రోజు మధ్యాహ్నం 3 గంటలకు ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఆ రోజు వర్షం పడిందని మీ టైం లేకుండా, ఇప్పుడు లాస్ట్ ఇయర్ NTPC Paravada అనుకుంటా, వాళ్ళకైతే మధ్యాహ్నం 11 గంటలకి, మధ్యాహ్నం 3 గంటలకి ఎట్ట పడితే అట్ట పెట్టినారు. ఏమనంటే వర్షం పడడం వల్ల ఇలా రకరకాల కారణాలు ఉంటాయి అన్నమాట. సో మీరు ఏ టైంలోనే సరే సంసిద్ధంగా ఆ టైంలోనూ ప్రాక్టీస్ చేయండి. పొద్దున్నే ప్రాక్టీస్ చేయండి, మధ్యాహ్నం ప్రాక్టీస్ చేయండి, సాయంత్రం ప్రాక్టీస్ చేయండి. మీకు ఏ టైం రోజు ఒక రోజు ఒకలాగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. అలా చేయడం వల్ల మీ బాడీ అలవాటు అయిపోతుంది రోజుకు. అంటే ఏ టైంలో మీరు రన్నింగ్ పెట్టినా సరే వేసేయడానికి సంసిద్ధంగా ఉంటారనమాట. ఇప్పుడు మీరు గ్రౌండ్లో చేయాల్సిన మొదటి పని ఏంటంటే, మీరు సరే లోపలికి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయిన వెంటనే మీరు ఆధార్ కార్డు చెక్ చేస్తారు. మీ ఆధార్ కార్డు ఒరిజినల్, ఒక ఫోటో తీసుకోకపోతే కూడా చాలా, ఒక ఫోటో కూడా ఎక్కువ అవసరం లేదు, ఒక అడ్మిట్ కార్డు, ఇంతకు మించి ఏటి అవసరం లేదు. సరే మీరు వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కూర్చొని పెడతారు. కూర్చోబెట్టిన తర్వాత ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కూర్చోబెడతారు. సర్టిఫికెట్లు అవి ఇవి చూస్తారు, ఆధార్ కార్డులు అవి ఇవి చూస్తారు. ఒకటి అయిపోయిన తర్వాత మీరు గ్రౌండ్లోకి ఎంటర్ అవుతారు. గ్రౌండ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఒక్కొక్క బ్యాచ్లో 170 మంది, 170 మంది వదులుతారు, 200 మందిని వదులుతారు, 50 మందిని వదులుతారు, 40 మందిని వదులుతారు. ఎంతమందినైనా వదులుకొని మీకు అనవసరం. మీ కాన్సెప్టు వాళ్ళని చూసి మీరు భయపడకూడదు. భారీ జిమ్ బాడీలు వస్తాయి, మంచి మంచి కటౌట్లు వస్తాయి. సో వాళ్ళని చూసి మీరు ఎట్టి పరిస్థితుల్లో భయపడకూడదు అన్నమాట. మీరు వాళ్ళు ఏటి ఉండదు, ఊరికి చూడడానికి దూరపు ఏదో డైలాగ్ ఒకటి, దూరపు కొండలు నునుపులాగా వాళ్ళు ఏటి పరిగెత్తరు. సో నేను చూశాను, నేను మా బ్యాచ్లో 175 అంత సంథింగ్ ఉన్నారు, 200 పైన ఎంతోమంది ఉన్నారు. చూస్తే వాళ్ళ కటౌట్లు చూసి ఏంట్రా వీళ్ళు ఇంత ఈ బ్యాచ్లోకి వచ్చిన పోయి పోయి ఇద్దరిద్దరు నా దరిద్రం కాకపోతే ఇంతమంది ఉన్నారు, వీళ్ళు అసలు నేను పరిగెడతానా అనే నెగిటివ్ థాట్ వెంటనే నాకు స్టార్ట్ అయింది.
తర్వాత ఇంకోటి మనసులో ఏమనిపించింది, నేను ఎలాగో ప్రాక్టీస్ చేసిన ఇన్ని ఒక్క సంవత్సరం రోజు ఇన్ని రోజులు నుంచి ప్రాక్టీస్ చేస్తానా, నేను ఎందుకు పాస్ కాను? సో నాకు వీళ్ళతో నాకు అనవసరం, నేను పాస్ కావాలంతే. నేను 1:30 30 రేషియో అంటే 1 నుంచి 30 మందిలో నేను ఉండాలి. అంటే స్టార్టింగ్లో నువ్వు 1 నుంచి 30 మందిలో నువ్వు రన్నింగ్ స్టార్ట్ చేస్తే, అదే మూమెంట్లో నువ్వు రన్నింగ్లో పరిగెడితే లాస్ట్కి వచ్చే కొద్దీ నువ్వు 13వ నెంబర్ కానీ 12వ నెంబర్ అంటే 12th place కానీ 13th ప్లేస్లో కానీ నువ్వు రన్నింగ్లో అనేది అక్కడ ఖచ్చితంగా 100% 12th place 13th place లేక నువ్వు వచ్చేస్తావు ఖచ్చితంగా. అంటే నువ్వు క్వాలిఫై అయిపోతావు, మంచి టైమింగ్ కూడా పడుతుంది అనమాట. సో నేను అదే ఫిక్స్ అయినా, నేను ఈ మూమెంట్లోనే నేను ఉండాలని చెప్పి. ఇంకోటి ఏమంటే రెడీ గో అంటాడు. అప్పుడు గో అన్నప్పుడు అక్కడ యమా స్పీడ్గా పరిగెత్తకూడదు ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి. మీరు ఫస్ట్లో కానీ స్పీడ్గా పరిగెత్తేసారో 1 కిలోమీటర్కో 2 కిలోమీటర్లో, ఇది ఆర్మీ కాదు. ఆర్మీ అయితే ఒకటే మూమెంట్ ఉండాలి, కానీ ఇది మూమెంట్ స్లో మూమెంట్ నుంచి స్పీడ్ మూమెంట్ అందుకోవాలి. సో ఎందుకంటే లాంగ్ రన్ కాబట్టి. సో ఇప్పుడు మీరు ఫస్ట్లో ఎప్పుడు కానీ స్పీడ్ పరిగెట్టకూడదు అనమాట. కొంతమంది తెలియకుండా జడ్డిలాగా స్పీడ్గా పరిగెత్తేస్తారు. ఒక 2 కిలోమీటర్ పోయిన తర్వాత అని చెప్పి అక్కడ వదిలేస్తారు, గాలంతా అక్కడంతా వదిలేస్తారు, దమ్ము వదిలేస్తారు. దమ్ము వదిలేసే కొద్దిగా ఆగిపోవాలనిపిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు ఫెయిల్ అవుతున్నది కారణం, ప్రధాన కారణం ఫస్ట్లో స్పీడ్గా పరిగెత్తేస్తారు, ఉన్న ఎనర్జీ అంతా ఫస్ట్లో వేస్ట్ చేస్తారు. వేస్ట్ అయిపోయిన తర్వాత అది రీజనరేట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. బాడీ హీట్ అవ్వాలి, హీట్ అయిన తర్వాత జనరేట్ అవుతుంది అనమాట. ఆ జనరేట్ అయ్యేలోపు మీరు ఆలోపు సగం ప్రాణం పోడొస్తుంది, అక్కడే ఆగిపోవాలనిపించేస్తుంది, నిలిచిపోతారనమాట. సో ఎట్టి పరిస్థితుల్లో మీరు ఫస్ట్లో మూమెంట్ ఇచ్చేటప్పుడు స్లోగానే మూమెంట్ ఇవ్వాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే తల వంచుకొనే తల వంచుకొని అంటే మరీ రోడ్డుని చూసుకుంటా కాదు, మీ డెస్టినేషన్ చూడాలి, మీ ఎదురుగా రోడ్డుని, ఎదురుగా ఉండే రోడ్డుని చూడాలి. కానీ తల కొంచెం లైట్గా డౌన్ చేయాలి, పైకి ఎత్తకూడదు. పైకి ఎత్తుకొని ఆకాశాన్ని చూడడం లేదు, మరీ హైట్ ఎత్తుకొని ముందర పైన చెట్లు అవి ఇవి చూడడం కాదు. సో లైట్గా డౌన్ చేయాలి. డౌన్ చేసినప్పుడు ముక్కుతోనే గాలి పీల్చుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ నోటితోనే పీల్చుకోకూడదు. నోటితో ఎప్పుడు నువ్వు పీల్చుకోవాలంటే నువ్వు స్ప్రింట్ కొట్టాలి. స్ప్రింట్ మూమెంట్ అంటే లాస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉన్నప్పుడు నేను ఇంకా ఇది ఇప్పుడు నేను ఇంకా ఫెయిల్ అయిపోతున్నాను, ఇంకా నా వల్ల కాదు, నేను ఇది కానీ కొట్టకపోతే ఇంకా అవ్వదు అనే మూమెంట్ వచ్చినప్పుడు అప్పుడు నువ్వు నోరు తెరిచి స్ప్రింట్ కొట్టచ్చు. ఎంతవరకు కొట్టచ్చు అంటే 500 మీటర్లు, అంతకుమించి కొట్టలేవు. అంతకుమించి కొట్టినావంటే నువ్వు 1 కిలోమీటర్ నుంచి స్ప్రింట్ కొట్టినావంటే నీ వల్ల అవ్వదు, ఇబ్బంది పడిపోతావు, అలసిపోతావు అనమాట. నువ్వు ఎంతసేపు అయినా సరే నువ్వు ముక్కుతో గాలి పీల్చుకోవడానికే ట్రై చేయాలి, తల దించుకొనే ప్రాక్టీస్ చేయాలన్నమాట. నన్ను నిన్న ఒక సిస్టర్ అడిగింది, తల దించుకోవాలంటే నా డెస్టినేషన్ కనిపించట్లేదు అంటే డెస్టినేషన్ చూడాలి, డెస్టినేషన్ చూస్తేనే కదా నీకు కనిపిస్తుంది. తల లైట్గా దించాలన్నమాట, ఒక ఎల్ షేప్లో లాగా తల దించి కొంచెం లైట్గా దించుకొని ముందర రోడ్డు చూస్తూ వెళ్ళాలన్నమాట. ఇది నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏమంటే, సో ఇప్పుడు ఎవరైతే నీ వెనకాల ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఎప్పుడు కానీ వాళ్ళని ఒకరిని ఓవర్ ట్రాక్ చేయకూడదు, వెంటనే ఓవర్ ట్రాక్ చేయకూడదు. బాడీ అనేది హీట్ అయ్యి లాంగ్ రన్లో హీట్ అవ్వాలంటే మ్యాక్సిమం 1 కిలోమీటర్ దాటాలి. 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ దాటితే అప్పుడు బాడీ అనేది హీట్ అవుతుంది. ఎప్పుడైతే నీకు హీట్ అయిందో, హీట్ అయిన తర్వాత నీకు గస అనేది రాదనమాట. హీట్ కాకముందు నీకు భయంకరమైన గస వస్తుంది, అలిసిపోవాలనిపిస్తుంది, మధ్యలో నిలిచిపోవాలనిపిస్తుంది, ఒకవేళ చనిపోతామేమో అనిపిస్తుంది, ఇలా రకరకాల కారణాలు ఉంటాయి, వస్తాయంటాయి అనమాట. సో వాటిని తట్టుకోవాలంటే నువ్వు 1.5 కిలోమీటర్ వరకు మూమెంట్ ఒకటే మూమెంట్లోనే పోతా ఉండాలి. నువ్వు స్టార్టింగ్లో ఏ మూమెంట్ అయితే స్టార్ట్ చేస్తావో చివరి వరకు కూడా అదే మూమెంట్లో పోయినా సరే నువ్వు పాసు.
ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. 5 కిలోమీటర్లు అంతా సింపుల్గా పాస్ అవ్వచ్చు అనమాట. 1.6 km కూడా అంతే అనమాట. తర్వాత ఇంకోటి, చాలామంది స్టెప్స్ నీకు జంపింగ్ అనేది టో మీద వేసేవాడు నీకు బెస్ట్ రన్నింగ్ కావాలి అని అంటే టో మీద కానీ ఓన్లీ టో మీద ప్రాక్టీస్ చేస్తే చాలా స్పీడ్ టైమింగ్ పడుతుంది అనమాట. నార్మల్గా నువ్వు ఫుట్ మీద కంటే నీకు టో మీద ప్రాక్టీస్ చేస్తే చాలా బెస్ట్ టైమింగ్ పడుతుంది, నీకు మంచి రన్నింగ్ మూమెంట్ వస్తుంది అనమాట. కానీ టో మీద చివరి వరకు ప్రాక్టీస్ చేయాలంటే ఎప్పటి నుంచో బ్యాక్ అంటే పాస్ట్ నువ్వు ఎక్కువ సంవత్సరాల నుంచో ఎక్కువ నెలల నుంచి ప్రాక్టీస్ చేస్తావు అంటే ప్రతి ఒక్కరికి వస్తుంది అనమాట. ఎవడు పెద్ద గొప్పేటి కాదు, ఎవడు తక్కువేటి కాదు, ఎవరైనా సరే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఎవడు ప్రాక్టీస్ చేసినా ఒక 1 year లేదా ఒక 6 నెలలు 7 నెలలు ప్రాక్టీస్ చేసినా ఒక 3 నెలలు గట్టిగా ప్రాక్టీస్ చేసినా సరే టో మీద అనేది కొట్టచ్చు. సో నువ్వు టో మీద కొడితే నీకు ఆడ 19 నిమిషాలు పడితే నీకు ఆడ 15 నిమిషాలు పడుతుంది అనమాట. అంత మూమెంట్ వస్తుంది అనమాట. ఎందుకంటే నీకు అక్కడ భయం వచ్చేస్తుంది. ఆ భయంతో నీకు 24 నిమిషాలు పోవాల్సిన వాడు నీకు 20 నిమిషాలు 23లోనే పరిగెడతావు, 23 పరిగెత్తేవాడు 22లోనే పరిగెడతాడు అనమాట. ఏమంటే భయం, ఆ భయం అనేది అక్కడ తిప్పుతుంది మనిషిని అట్టు ఇదే అనమాట. సో నువ్వు లాస్ట్ వరకు పరిగెట్టాలి, మంచి టైమింగ్ కావాలంటే టో మీద ప్రాక్టీస్ చేయండి. టో మీద పరిగెడితే మీకు మంచి టైమింగ్ వస్తుంది. లేదు అని అంటే ఫుట్ మీద కూడా ప్రాక్టీస్ చేయండి. ఫుట్ మీద ప్రాక్టీస్ చేయండి, కొంచెం అనేది మూమెంట్ అనేది కొంచెం టో మీదే పడేటట్టుగా చూసుకోండి. ఎక్కువ వెనకాల దాన్ని ఏమంటారు ఫుట్టులా ఉంటుంది, బ్యాక్ సైడ్ దిన్నిలాగా ఉంటుంది మన కాలు కింద, దాని మీద టచ్ కాకుండా ముందర పాదం ఉంటుంది చూడండి, ఆ వేళ్ళు పాదం సంబంధించి అదే ఎక్కువగా టచ్ అవ్వడానికి ఎక్కువ చూసుకోండి. ఎందుకంటే అది ఎక్కువ టచ్ అయ్యే కొద్దీ నీ కాలు పైకి లేస్తుంది, మూమెంట్ లేసే కొద్దికి టప్ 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 అని పడుతుంది అనమాట మూమెంట్ అంటే జంపింగ్. ఆ జంపింగ్ వచ్చే కొద్దీ నీకు యమ స్పీడ్ రన్నింగ్ అనేది పడుతుంది అనమాట. సో ఇవన్నీ ప్రతి పాయింట్ ఈ చిన్న చిన్న పాయింట్లే, కానీ ఈ పాయింట్లు అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకోటి ఏమంటే, తర్వాత నేనేం చేశానంటే, సో నాకు అక్కడ భయం వచ్చింది. భయం ఎందుకు వచ్చిందంటే ఇంతమందిని ఈ కటౌట్లు చూసి ఏంట్రా వీళ్ళందరూ పరిగెడతారేమో, నేను ఎక్కడ పరిగెత్తారు వీళ్ళు, ఒక్కొక్కరు మామూలు కటౌట్ 6 ప్యాక్ బాడీలు, ఆ కటౌట్లు చూసే కొద్దీ నాకే భయం వచ్చింది, ఇంత మందిలో నేను కాంపిటీషన్లో నేను పాస్ అవుతానా అని. కానీ ఒకటే నమ్మకం, ఇంత ప్రాక్టీస్ చేశాం కదా, సో ఖచ్చితంగా పాస్ అవుతాము. సో ఈ మూమెంట్లో 1:30 రేషియోలో వస్తే చాలా అనిపించింది. కరెక్ట్గా 1.5 కిలోమీటర్ పోయింది. రెడీ గో అన్నారు, ఒక 20 మంది పడిపోయినారు అక్కడే ఒక 100 మీటర్లోనే. తర్వాత మళ్ళీ ఇంకా మూమెంట్ స్టార్ట్ అయింది అనమాట. చంద్రాయనగుట్ట హైదరాబాదు ఫస్ట్ స్టార్టింగ్లోనే మెట్ట వస్తుంది. ఫస్ట్ చిన్న గ్రౌండ్ ఒక 100 మీటర్లు 200 మీటర్లు ఉంటుంది చిన్న గ్రౌండ్, ఒక రౌండ్ వేసిన తర్వాత మళ్ళీ మెట్టుకు ఎక్కాలన్నమాట. అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది అనమాట. 2 రౌండ్లు వేయాలన్నమాట. సో ఇంకా 1 కిలోమీటర్ వరకు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నేను 1:30 నా మూమెంట్ అంతా నేను ఫస్ట్ రావాలన్న ఆలోచనే నాకు లేదు అసలు. సో ఎందుకంటే వీళ్ళు నాకంటే బెస్ట్ రన్నర్లేమో అనే కాన్సెప్ట్తో వీళ్ళని ఎందుకు మనం పోటీ పెట్టుకోవడం అనవసరం, మనం పాస్ అయితే చాలు, ఉద్యోగాలు అన్నీ ఎగిరిపోయినాయి, ఇది కూడా పోతే మళ్ళీ పోతున్నారు అని అనవసరంగా అంటే దాన్ని ఏమంటారు తొందరపాటు నిర్ణయాలు వద్దు అని అనుకున్నా. కరెక్ట్గా 1.5 కిలోమీటర్ దాటిన తర్వాత వెనకాల తిరిగి చూస్తే ఒక్కడు లేడు, భారీ కటౌట్లు అంతా వెనకాల ఎక్కడో ఉన్నాయి అనమాట. సో ముందర ఒకడు సాయి బిఎస్ఎఫ్ అని ఒకడు ఉన్నాడు. సో 1.5 కిలోమీటర్ దాటిన తర్వాత సాయి బిఎస్ఎఫ్ అని ఉన్నాడు. నేను ఒకటే ఆలోచించిన, ఇప్పుడు నాకు ఇంకా ఆడికి పోయిన తర్వాత నేను ఇంకా అనిపించేసింది నాకు, అంటే నాకే అనిపించేసింది నేను రాగలను.
ఇంకా నాకేమనిపించింది అంటే నేనే ఎందుకు ఫస్ట్ రాకూడదు అనేది అనిపించేసింది అనమాట. సో ముందర వాడు ఏం చేశాడంటే వాడు సాయి ఫస్ట్లోనే వాడు స్పీడ్ రన్నింగ్ పరిగెత్తేసినాడు. ఎందుకంటే వాడే ఫస్ట్ రావాలనే కాన్సెప్ట్లో ఫిక్స్ అయిపోయినాడు. సో అలా రావడం వల్ల ఫస్ట్ బాగా అలిసిపోయాడు. 1.5 కిలోమీటర్కి అంతా అలిసిపోయింది బాడీ వాడికి. అలిసిపోయి ఇప్పుడు దాన్ని రీజనరేట్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది, అప్పటికప్పుడే జనరేట్ అవ్వదన్నమాట. నేను ఫస్ట్ నుంచి ఒకటే మూమెంట్లో ఉంటా, నేను ముక్కుతో గాలి పీల్చుకుంటున్నా, నేను తల దించుకుంటున్నా, నేను టో మీద పరిగెడతాను. సో కరెక్ట్గా వాడు ఎప్పుడు తగ్గుతాడా వాడిని అప్పుడు టార్గెట్ చేద్దాం అనిపించింది. నేను చూస్తూనే ఉన్నాను, గమనిస్తాను వాడు ఎప్పుడు తగ్గిపోతాడా, వాడు ఎప్పుడు ఒక టర్నింగ్ వచ్చింది, అక్కడ టర్నింగ్లే ఉంటాయి అన్నీ. ఫస్ట్ టర్నింగ్ ఒకటి వచ్చింది అనమాట. 1.5 కిలోమీటర్ దాటిన తర్వాత ఫ్యామిలీ క్వార్టర్స్ రౌండ్ తిరగాలన్నమాట. ఎప్పుడైతే రౌండ్ తిరిగినప్పుడు వాడిని చూశాను, నేను ఫేస్ని చూసాడు కొందికి వాడు నోటుతో గాలి పీల్చుకుంటున్నాడు, వాడు ఇలా అంటున్నాడు, ఇలా అనే అంటే వాడి వల్ల కావట్లేదు అక్కడ అనమాట. సో అదే నాకు అదును, అదే నాకు అక్కడే టెక్నిక్ అనమాట. సో వాడిని అక్కడే దాటించగలనని చెప్పి కరెక్ట్గా అక్కడే వాడిని నేను ఓవర్టేక్ చేశాను అనమాట. ఎప్పుడైతే నేను ఓవర్టేక్ చేసినానో వాడు సైడ్ అయిపోయాడు. సైడ్ అయిపోయి అక్కడే క్లాప్స్ కొడుతున్నాడు, వెళ్ళు ఇంకా నువ్వు వెళ్ళు అని చెప్పి. అంటే అర్థమేంటంటే వాడు క్లాప్స్ కొడతానంటే నన్ను పొగడుతున్నట్టు కాదు, కాన్సెప్ట్ కాదు అక్కడ. అక్కడ వాడు అలసిపోయాడు అనమాట. కారణం వాడు చేసిన తప్పేటి ఫస్ట్లో స్పీడ్ రన్నింగ్ పరిగెత్తడమే. తర్వాత ఇంకంతే, నేను ఇంకా అక్కడ నుంచి ఇంక నేను నా దరిదాపులో కూడా రాలేదు, ఎవరు రాలే. వాళ్ళు ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేసేటప్పుడు నేను రెండో రౌండ్ వాళ్ళని ఓవర్టేక్ చేసిన అందరినీ. చివరి వాడు ఉంటాడు చూడండి లాస్ట్లో రన్నింగ్, వాడు ఫస్ట్ రౌండ్లో పోతుంటే నేను రెండో రౌండ్ వాళ్ళని తిరుక్కొని మళ్ళీ రెండోసారి ఓవర్టేక్ చేసుకొని రెండో రౌండ్ కంప్లీట్ చేసి ఆడికి వచ్చేసి ఇంకా ఫైనల్ స్టేజ్లో ఇంకో 200 మీటర్లు ఉందన్న ఒక తెలుగు అన్న కనిపించాడు నాకు. తెలుగు అన్న కనిపిస్తే తిట్టాడు అన్న, నువ్వు ఇంత స్పీడ్ పరిగెడుతున్నావు, రక్తం కక్కుకొని చచ్చిపోతావు, ఎవడు పరిగెత్తావు, ఇంకా చాలా టైం ఉంది, నీకే మార్కులు లేదు ఏట్లేదు, స్లోగా పరిగెత్తినా ఇక్కడ నుంచి నడుచుకొని వెళ్ళిపోయినా సార్ నువ్వు పాస్ అవుతావు అన్నాడు. సరే అని చెప్పి నేను ఇంకా స్లో అయిపోయినా. స్లోగా అలాగా నార్మల్గా పరిగెట్టుకుంటా పోతే అక్కడ పోయే కొంది 18 నిమిషాలు 21 సెకండ్లు పడింది. ఆ తర్వాత వాడు ఒక అదేసి ఒక 1 మినిట్ అటు ఇటు మా మధ్య మధ్య గ్యాప్ ఉండొచ్చు మేబీ, వాడు 19 నిమిషాలు అటు వచ్చి ఉండొచ్చు మేబీ. సో అంత గ్యాప్ వచ్చిందనమాట. సో కారణం ఏంటి, నేను ఒకటే స్టెప్ ఫస్ట్ కాల్ లాంగ్ స్టెప్ వేయలేదు, నేను చాలా షార్ట్ షార్ట్ స్టెప్ రైట్ లెగ్కి సారీ లెఫ్ట్ లెగ్కి రైట్ లెగ్కి ఉన్న గ్యాప్ చాలా తక్కువ పెట్టినాను, తల లైట్గా దించాను, ముక్కుతోనే గాలి పీల్చుకున్నాను, టో మీదే పరిగెట్టాను. చివరి వరకు నేను ఒకటే మూమెంట్లో ఉన్నాను, నేను ఎవరిని ఓవర్టేక్ చేయను అనుకోలే, నేను ఒకటే స్టెప్ మీద పోతున్నా చివరి లాస్ట్ వరకు కూడా. అదే నన్ను అక్కడ తీసుకెళ్ళింది. సో ఇదే మూమెంటు మీరు కూడా చేయండి, 100% మీరు క్వాలిఫై అవుతారు. మంచి టైమింగ్ అనేది ఖచ్చితంగా పడుతుంది. తర్వాత ఇంకోటి ఏమంటే భయం అనేది అక్కడ ఉండకూడదు అనమాట. భయం ఉంటే మాత్రం భయపడిపోతాం, టెన్షన్ పడిపోతే పరిగెత్తలేమన్నమాట. నేను ఒకటే మీకు ఏది ఇష్టమైతే మీరు రన్నింగ్ పరిగెత్తేటప్పుడు మీకు ఏది ఇష్టమో అది తలుచుకోండి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టాలు ఉంటుంది అనమాట. నేను రన్నింగ్ పోయేటప్పుడు నాకు ఫుడ్ ఇష్టం అనమాట. నాకు బిర్యానీ అంటే చాలా ఇష్టం. సో నేను రన్నింగ్ కొంచెం దూరం పరిగెట్టిన తర్వాత నాకు బిర్యానీ తలుచుకుంటాను నేను. ఇప్పుడు ఇది అయిపోతుంది, ఈ రన్నింగ్ అయిపోయిన తర్వాత నేను సికింద్రాబాద్కి వెళ్ళాలి. <laughs> వెళ్ళిన తర్వాత ఫ్రాంక్గా చెప్తాను, ఎందుకంటే దానివల్ల మీకు అంటే కొంచెం పాజిటివ్ థింకింగ్ వస్తుందన్నమాట. అక్కడ రన్నింగ్ పరిగెత్తేటప్పుడు వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత బిర్యానీ తిందాము, బిర్యానీ తర్వాత కూల్ డ్రింక్ తాదాము, ఈ కాన్సెప్ట్లో ఉందన్నమాట. అట్లా మీకు ఏది ఇష్టమైతే అది, మీకు రకరకాల ఇష్టాలు ఉండొచ్చు, రకరకాల స్వీట్ మెమరీస్ ఉండొచ్చు. అలాంటి స్వీట్ మెమరీస్ని ఆలోచించుకుంటే పరిగెత్తండి. నేనంతే అలా నా దగ్గర మ్యాంగో చాక్లెట్ ఒకటి ఉంది జోబీలో, ఆ చాక్లెట్ నవ్వులుకుంటా అటు ఇటు చుట్టుపక్కల ఉండే జనాల్ని, అటు ఇటు పక్కన సైడ్ ఉంటారు కదా జనాల్ని, వాళ్ళు క్లాప్స్ కొడుతుంటారు కదా, వాళ్ళకల్లా చూసుకుంటా నవ్వుకుంటా అలాగా రన్నింగ్ తెలియకుండానే పరిగెత్తాను అనమాట. సో ఇది ప్రాసెస్ అనమాట. సో ఇది మీకు సింపుల్గా అనిపిస్తుంది, ఒకసారి ఫాలో అయ్యి చూడండి, దానివల్ల మీకు ఎంత పెద్ద రిజల్ట్స్ వస్తుంది అనేది తర్వాత మీకే తెలుస్తుంది అనమాట. సో ఈ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి, 100% సక్సెస్ అవుతారు. సో ఇది వీడియో. Thank you, జై హింద్.